కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ కు ప్రజాదరణ ఆకాశాన్నంటున్నది. పార్టీలకు అతీతంగా విభిన్న వర్గాలకు చెందిన ప్రజలు కాకర్ల సురేష్ నాయకత్వానికి మద్దతు పలుకుతున్నారు. ఇందులో భాగంగా పలు ప్రాంతాలలో ఊరు వాడా సైతం ఏకమవుతున్నాయి. వరికుంటపాడు, కొండాపురం మండలాలలో జరిగిన ఆత్మీయ సదస్సులలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీగా వలసలు ప్రారంభమయ్యాయి. కాకర్ల సురేష్ సమక్షంలో పలువురు టీడీపీలో చేరి పసుపు తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో ఆశీర్వదించండి, అండగా ఉంటా అంటూ కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గం ప్రజలకు బలమైన భరోసా ఇస్తున్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ 1983లో దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించిన నాటి నుండి నేటి వరకు పార్టీ వెంట నడిచిన వారందరికీ అత్యధిక ప్రాధాన్యత ఇస్తానన్నారు. ప్రతి నాయకుడిని, కార్యకర్తలను కలుసుకొని వారి అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు. నా కోసం శ్రమించే వారిని హక్కున చేర్చుకుంటానన్నారు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మారుస్తానని స్పష్టం చేశారు. త్రాగునీరు, సాగునీరుతో పాటు ఉపాధి, ఉద్యోగం అవకాశాలను తప్పనిసరిగా మెరుగుపరుస్తానన్నారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరికి శ్రీమంతులను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానన్నారు. ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదన్నారు. ఇప్పటి వరకు అధికారం లేకుండానే నేనేంటో రుజువు చేసుకున్నానని, అధికారం వచ్చిన వెంటనే సంక్షేమం, అభివృద్ధి నా లక్ష్యమన్నారు. పార్టీ కోసం లాఠీ దెబ్బలు తిన్నవారికి అన్నగా ఆదుకుంటానన్నారు. బాధ్యులకు వడ్డీతో సహా చెల్లిస్తానన్నారు. రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అక్రమ కేసులు పెట్టిన నాడే వైసీపీ పని అయిపోయిందని, ఆక్సిజన్పై ఉన్న వైసీపీ పార్టీని త్వరలో ఓటర్లు ఇంటికి పంపిస్తారన్నారు. గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ 50,000 మెజారిటీ సాధించడమే లక్ష్యమని కాకర్ల పేర్కొన్నారు. అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసిన జగన్ను ఇంటికి పంపి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామని పిలుపునిచ్చారు. యువగళం పేరుతో రాష్ట్రాన్ని చుట్టి సమస్యలు తెలుసుకున్న యువ నాయకుడు నారా లోకేష్ సారథ్యంలో మనమందరం నడుద్దామన్నారు. ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి నాపై పరోక్షంగా విమర్శలు చేస్తున్నారని, నేనెక్కడికి పోను, ఇక్కడే ఉంటానన్నారు. ఇంతకాలం ఇక్కడే ఉండే మీరు ఏం చేశారు? పేదవాడి తలుపు తట్టి వారిని ఆదుకునే దిశగా ఒక్క 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయా అంటూ రాజగోపాల్ రెడ్డిపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకుందామని హితవు పలికారు. ఈ నేపథ్యంలో ముందుగా భారీ ఎత్తున బాణాసంచాలు కాలుస్తూ, పూలవర్షం కురిపిస్తూ ప్రజలు కాకర్ల సురేష్ కు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని కాకర్ల సురేష్ అక్క, అన్న, తమ్ముడు, అవ్వ, తాత బాగున్నావా అంటూ ఆప్యాయంగా పలకరించారు. నాయకులందరినీ ఆలింగనం చేసుకుంటూ పేరు పేరున పలకరించారు.
సభాధ్యక్షులు, వరికుంటపాడు మండల అధ్యక్షులు చంద్ర మధుసూదనరావు గారికి నమస్కారం అండి. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే వైసీపీ పార్టీ నుంచి రీసెంట్గా జాయిన్ అయిన సీనియర్ సీనియర్ నాయకులు ఎంతోమంది ఉన్నారు. అందరినీ పేరు పేరున పిలవాలని కానీ సమయపాయం వల్ల పిలవలేకపోతాను. అందరూ నాకు పరిచయం ఉన్నారు, దయచేసి ఏమనుకోవద్దు. అందరికీ నా నమస్కారం అండి. అలాగే వేదిక ముందున్న 83 నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న ఎంతో మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. 83 నుంచి జెండా మోయబట్టే నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను, మిగతా వాళ్ళందరూ స్టేజ్ మీద ఉన్నారు. ఉండేది కాదు తెలుగుదేశం పార్టీ ఈ రోజున. అందరికీ నా ధన్యవాదాలండి. 83 నుంచి జెండా మోసిన సీనియర్ నాయకులందరినీ గౌరవించే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాము. ఎలక్షన్ లోపల కానీ, ఎలక్షన్ అయిన తర్వాత కానీ, అది మా బాధ్యత, మా తరం బాధ్యత అది. అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులతో పాటు ఉన్న
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.